Welcome to S V N news. నా పేరు వనజ.
చాలా కాలంగా యాదవులు విశాఖ నగరంలో రెండు ఎమ్మెల్యే స్థానాలు కావాలని కోరుతున్నారు అని, ఆ కోరికను టీడీపీ నెరవేర్చింది అని మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు అన్నారు. సిరిపురం గురజాడ క్షేత్రంలో యాదవ సంక్షేమ సంఘం అధ్యక్షున ఒమ్మి సన్యాసరావు ఆధ్వర్యంలో ఎమ్మెల్యేలు వంశీకృష్ణ యాదవ్, పల్లా శ్రీనివాస్ యాదవ్ను సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యనమల మాట్లాడుతూ సమాజంలో మార్పు రావాల్సిన అవసరం ఉంది అన్నారు.
సన్యాసరావు గారు, మొట్ట రాము గారు, బాబు కొంచెం ఎడగారండి. ఇలా ఎడగేస్తే కూడా అందరూ మెమోటో కృష్ణబాబు గారు.
దయచేసి నిశ్శబ్దంగా ఉండండి.
మెమోటో మెమోటో ఇలాగ దయచేసి అందరూ
సార్, కొంచెం మీడియాకు అవకాశం అడగండి సార్.
దయచేసి నిశ్శబ్దంగా ఉండండి.
శ్రీ శివంకర్ గారు,
పల్లా సింహాచలం గారికి సన్మానం జిల్లా యాదవ సంక్షేమ సంఘం తరఫున.
పల్లా
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండండి.
కొంచెం మీడియాకు అవకాశం ఇచ్చండి. ఏంటిది?
దయచేసి అందరూ స్టేజ్ మీద కొంచెం ఖాళీ చేసి వేరంగా ఉండాలి. అందరూ వస్తారు బాబు, ఫోటోలు అందరూ వస్తారు.
కానీ మీడియాకు అవకాశం ఇచ్చండి కొద్దిగా.
బాబు కొంచెం వెనక్కి రండి, అందరూ కొంచెం వెనక్కి రండి. ప్రతి గారు మేలుగా కూర్చుంటాం. దయచేసి
నచ్చ సభా మిథునైర్మిథునైర్నచ్చ సభా నచ్చ సభా పండితై పండితై నచ్చ సభా నచ్చ సభా.
పండితై సత్పుత్రేణ సత్పుత్రేణ పండితై పండితై సత్పుత్రేణ సత్పుత్రేణ కులం కులం సత్పుత్రేణ సత్పుత్రేణ కులం కులం త్వయా త్వయా కులం కులం త్వయా త్వయా వసమతే వసమతే త్వయా త్వయా వసమతే వసుమతే లోకత్రయం లోకత్రయం వసమతే వసమతే లోకత్రయం.
ఈ శ్రీకృష్ణుడు అనేటువంటి చాలా స్పష్టంగా కనపడుతుంది. అంచేత ఆయన శ్రీకృష్ణుడు మనకి ఏం నేర్పాడు? దాని ద్వారా ధర్మాన్ని కాపాడమన్నాడు. ధర్మం అంటే ఏంటి? మంచితనం. మంచితనం మనం ఇందాక వంశీ చెప్పాడు, మంచితనం మనలో ఉండాలి, మంచి మనుషులను రక్షించాలి, మంచి సమస్యలు పరిష్కరించాలి, మంచి విధానాలు అవలంబించాలి, అప్పుడే ధర్మం కాపాడబడుతుంది. ఆ విధంగానే శ్రీకృష్ణుడు ఎవరైనా చెప్పినప్పుడు కూడా అల్టిమేట్గా ధర్మం కాపాడాలనేటువంటి ఉద్దేశంతో దుర్యోధను కానీ కౌరవులందరినీ చంపడానికి కారకు కార కారకుడయ్యారు. చాలా ఓపెన్గా చెప్పాడు. అంటే ధర్మాన్ని కాపాడడం ఎవరు అడ్డు వచ్చినా కానీ వాళ్ళు ఎగిసిపోతారనేటువంటి విధానంతో శ్రీకృష్ణుడు వెళ్ళాడు. అంటే ఇద్దరు కూడా బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలిచారు, ఇద్దరు ఎమ్మెల్యేస్ మనవాళ్ళు. ఎప్పుడు కూడా మనం మన వృత్తి ఏంటి? ఇప్పుడు మా మీ అందరి వృత్తి ఒక రాజకీయం. సరే, వ్యాపారాలు ఉంటే ఉండొచ్చు, అది వేరే సంగతి. వృత్తి వ్యాప రాజకీయం. ఈ రాజకీయాన్ని మనం కాపాడుకోగలిగితే మనం నాలుగు కాలాల పాటు మనం ఉంటాం, నాలుగు కాలాల పాటు మన సమాజానికి సేవ చేస్తాం. ఈ సమాజానికి సేవ చేసేటప్పుడు కుల మతాల భేదాలు ఉండకూడదు. ఎంచేతంటే కుల ప్రతి కులంలో పేదవాళ్ళు ఉంటారు, ప్రతి కులంలో పెద్దవాళ్ళు ఉంటారు, ధనవంతులు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు. అంచేత పేదవాళ్ళ యొక్క సౌకర్యాలు, పేదవాళ్ళ యొక్క అభివృద్ధి మనం చూపించవలసినటువంటి అవసరం ఉంది. అందుకనే ఈనాడు పార్టీ పాలసీగా కూడా చాలా స్పష్టంగా చెప్పాం మేనిఫెస్టోలో, ఇంక్లూజివ్ గ్రోత్ అని. అంటే ఎవరైతే ఈ అభివృద్ధిలో భాగస్వాములు కారో వాళ్ళందరినీ కూడా అభివృద్ధిలోకి తీసుకొస్తే సమానత్వం సాధించడానికి ప్రధానమైనటువంటి ఆయుధంగా పెట్టడం జరిగింది. అంచేత ఈ పేదరికం పోవాలి.